الحمد لله رب العالمين وبه نستعين. باب العلم قبل القول والعمل. لقول الله عز وجل: فاعلم أنه لا إله إلا الله، سورة المحمد، الآية 19. فبدأ بالعلم، وأن العلماء هم ورثة الأنبياء، ورثوا العلم، من أخذه أخذ بحظ وافر، ومن سلك طريقا يطلب به علما سهل الله له طريقا إلى الجنة. وقال: إنما يخشى الله من عباده العلماء، سورة فاطر، الآية 28. وقال: وما يعقلها إلا العالمون، سورة عنكبوت، الآية 43. وقال: وقالوا لو كنا نسمع أو نعقل ما كنا في أصحاب السعير، سورة الملك، الآية 10. وقال: هل يستوي الذين يعلمون والذين لا يعلمون، سورة الزمر، الآية 9. وقال النبي صلى الله عليه وسلم: من يريد الله به خيرا يفقهه في الدين، طرفه الحديث 71. وإنما العلم بالتعلم. وقال أبو ذر رضي الله تعالى عنه: لو وضعتم الصمصامة على هذه، وأشار إلى قفاه، ثم ظننت أني أنفذ كلمة سمعتها من النبي صلى الله عليه وسلم قبل أن تعجز علي لأنفذتها. وقول النبي صلى الله عليه وسلم: ليبلغ الشاهد الغائب. وقال ابن عباس: كونوا ربانيين. رواه البخاري في حديث కితాబుల్ ఇల్మ్ మిన్ సహీహ్ హదీస్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ సలాత్ విశ్వాసం కలుగుగాక. ఆమీన్. సోదరులారా, హదీస్ సహీ బుఖారీ నుండి కితాబుల్ ఇల్మ్ హదీస్ నంబర్ 68కి ముందు ఆరంభంలో ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు ఏమంటున్నారంటే, బాబుల్ ఇల్మి కబ్లల్ కౌలి వల్ అమల్. ఏదైనా ఆచరణ చేయడానికి లేదా ఏదైనా ఉపన్యాసం ఇవ్వడానికి, మాట్లాడడానికి ముందు జ్ఞానం కావాలి. ముందేం కావాలి? ఇల్మ్, ఇల్మ్, జ్ఞానం కావాలి. ముందు జ్ఞానం నేర్చుకోవాలి, ఆ తర్వాత ప్రసంగం. ముందు ప్రసంగాలు కాదు. చాలామందిని మనం చూస్తున్నాం, ముందు ప్రసంగాలు, ముందు దాయిలు, ముందు స్టేజ్ మీద ఎక్కేస్తారు, మైకులు పట్టుకొని బయాన్లు స్టార్ట్ చేస్తారు. సోదరులారా, మహా తప్పు. ఇక్కడ ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు ఎన్నో వాక్యాలు ఇక్కడ దలీలు ఇచ్చారు. మాషల్లా, 1, 2, 3, 4, 5, 6, 7, 8 దలీలు ఇచ్చారు. దలీలు ఇచ్చారు. ఎవరు? ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి.
ఫఅలం అన్నహు లా ఇలాహ ఇల్లల్లాహ్. ముందు తెలుసుకోవాల్సింది ఏంటి? అల్లాహ్ తప్ప వేరే ఆరాధ్య దైవం లేడు. ఇది ముందు తెలుసుకోవాలి. దానిపైన స్టడీ చేయాలి, దానిపైన సెర్చ్ చేయాలి, దానిపైన అభ్యాసం చేయాలి. అల్లాహ్ తప్ప వేరే ఆరాధ్య దైవం లేడు అని నోటితో చెప్పేసినంత మాత్రాన అవదు. దానిపైన చాలా స్టడీ చేయాలి. అది ఖురాన్ బోధిస్తుంది, హదీసులు బోధిస్తున్నాయి. ఫబదా బిల్ ఇల్మి వఅన్న ఉలమా హుమ్ వరసతుల్ అంబియా. అల్లాహు అక్బర్. ఇక్కడ ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు అంటున్నారు, వఅన్నల్ ఉలమా, ఉలమాలు ఉన్నారు చూసారా, ఆలింలు, ఆలింలు హుమ్ వరసతుల్ అంబియా, అంబియా దైవ ప్రవక్తలకి వారసులు ఎవరు? ఉలమాలు. ఉలమాలు దైవ ప్రవక్తలకు వారసులు ఉలమాలు. వర్రసుల్ ఇల్మ్ ఏంటి వాళ్ళు వారసత్వం ఏంటి వారికి దొరికింది? ఇల్మ్, జ్ఞానం. జ్ఞానం కావాలి. మన్ అఖదహు అఖద బిహద్ది వాఫిరిన్, ఎవరికైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జ్ఞానాన్ని ప్రసాదిస్తాడో ఈ ప్రపంచంలోని అత్యుత్తమ సంపద ఆ వ్యక్తికి దొరికినట్లు. వమన్ సలక తరీఖన్ యత్లుబు బిహి ఇల్మన్ సహలల్లాహు అలా తరీఖన్ ఇలల్ జన్నా. ఏ వ్యక్తి అయితే జ్ఞానం కోసం, ఇహ పరలోకాల జ్ఞానం, ఏ జ్ఞానం? ఏ జ్ఞానం? ప్రాపంచిక జ్ఞానమా? కాదు, ధార్మిక జ్ఞానం. ధార్మిక జ్ఞానం, ఖురాన్ హదీస్ జ్ఞానం కోసం ఎవరైతే ఇంటి నుంచి బయలుదేరతారో, అల్లాహు అక్బర్, ఇంటి నుంచి బయలుదేరతారో, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఖురాన్ హదీస్ నేర్చుకోవడానికి ఇంటి నుంచి బయలుదేరితే ఎక్కడైతే మద్రసాకు మనం వెళ్తామో ఫలానా ప్రాంతానికి, ఈ ప్రాంతంలో మార్గ మధ్యంలో కనిపించేటువంటి ఈ స్థిర చర రాశులు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సృష్టిలో ఉన్నటువంటి చెట్లు, చేమలు, వృక్షాలు, పర్వతాలు, ఇవన్నీ కూడా అల్లాహ్తో దువా చేస్తాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇతడి మార్గాన్ని జ్ఞానం కోసం ఏదైతే ఇతని మార్గాన్ని అన్వేషిస్తున్నాడో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నువ్వు ఇతన్ని అనుగ్రహించని చెప్పేసి ఎవరు సృష్టి రాశులు అల్లాహ్తో దువా చేస్తాయి. జ్ఞానం కోసం ఎవరైతే ఇంటి నుంచి బయలుదేరతారో, ఏ జ్ఞానం? ధార్మిక జ్ఞానం. అల్లాహు అక్బర్. ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు? ఎవరైతే ధార్మిక జ్ఞానం కోసం ఏ మార్గం పైన నడుస్తాడో, ఏ దారిలో నడుస్తాడో ఆ వ్యక్తికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జన్నత్ని పొందటం తేలిక చేస్తాడు. సుబ్హానల్లాహ్. ఇన్నమా యఖ్షల్లాహు మిన్ ఇబాదిహిల్ ఉలమా, ఇన్నమా యఖ్షల్లాహు మిన్ ఇబాదిల్ ఉలమా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి బాగా భయపడేవారు ఎవరంటే జ్ఞానం ఉన్న వాళ్ళు. ఎవరు? ఇల్మ్, ధార్మిక జ్ఞానం ఉన్న వాళ్ళు అల్లాహ్కి ఎక్కువ భయపడతారు. వమా యకిలుహా ఇల్లా ఆలిమూన్. ఎవరికి జ్ఞానం ఎవరికి ఉంది? ఆలింలకి ఉంటుంది. ఆలిం అంటే ఎవరు? ఆలిం అంటే ఎవరు? జస్ట్ 3, 5 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 9 సంవత్సరాలు డిగ్రీ తీసుకుని వచ్చేసాడు ఆలిం. తర్వాత అతని నడక, మాట్లాడే తీరు ఎవరికి నచ్చదు. ఆయన ఆలిమా కాదు. ఇక్కడ వరసతుల్ అంబియా సోదరులారా, వరసతుల్ అంబియా దైవ ప్రవక్తలకి, అంబియా నబీ అంటే సింగిల్, ఒంటరిగా ఒక నబీని నబీ అంటాం. అదే బహువచనంలో చెప్తే అంబియా. అంబియా దైవ ప్రవక్తలకి వారసులు ఎవరంటే ఖురాన్ హదీస్ జ్ఞానం కలవాళ్ళు. ఖురాన్ హదీస్ యొక్క జ్ఞానం కలవాళ్ళు వరసతుల్ అంబియా. మనం తరచూ వింటూ ఉంటాము, మన ఆలింలు ఏం చేస్తారంటే బయానం చేసేటప్పుడు ఉలమా అల్ల ఉలమా వరసతుల్ అంబియా అండి, ఆలిం అంటే ఏమనుకున్నారు, దైవ ప్రవక్తల వారసులండి అని చాలా చక్కగా చెప్పేస్తారు. సౌదీ అరేబియాలో ఉలమాల గురించి ఒక ఇజ్తిమా జరిగింది. అల్హమ్దుల్లాహ్, దాంట్లో హాజరైతే మొత్తం కుబారులు ఉలమా, పెద్ద పెద్ద విద్వాంసులు. ఆ విద్వాంసులు మన ఇండియాలో వచ్చారనుకోండి, వాళ్ళని చూడటానికి చేతులు కలపడానికి తొక్కిసలాట జరిగింది. అలాంటి పెద్ద పెద్ద ఆలింలు ఉలమాల్ని పిలిచారు. అసలు వాళ్ళకి ఆలిం అంటే ఏంటో తెలియపరచడానికి మొత్తం 9 విషయాలు. ఈ 9 గుణాలు కలిగి ఉంటే కింద 10వ గుణం నువ్వు ఆలిం. 9 గుణాలు నువ్వు కలిగి ఉండాలి. 9 గుణాలు నీలో లేకపోతే నువ్వు ఆలిం కాదు. ఆ 9 గుణాల గురించి చర్చ చేస్తే గంట పట్టింది సోదరులారా. అల్ ఉలమా వరసతుల్ అంబియా. చాలా మంది ఆలిములు చెప్తూ ఉంటారు, దైవ ప్రవక్తలకు వారసులమండి మేము అని చెప్తూ ఉంటారు. కాదు సోదరులారా, అది తఖ్వా ద్వారా లభిస్తుంది, ఆచరణ ద్వారా లభిస్తుంది. ఆచరణ చేయకుండా ఒకదమ్ముడు ఉపన్యాసాలు చేసినంత మాత్రాన ఆలిములు కాలేరు. ఒక్క మాటకు సమాధానం చెప్పండి, దోమని చంపడానికి బ్యాట్ వాడవచ్చా లేదా? ఎలక్ట్రిక్ బ్యాట్తో దోమని కొట్టవచ్చా? చెప్పండి సార్, మీకు తెలిసింది చెప్పండి. చాలామంది దాయిలు స్టేజ్ పైన నుంచొని కొట్టకూడదండి, కొట్టకూడదు. దలీలు ఉంది ఇక్కడ, హదీస్ చూపిస్తాం. దోమని ఎలక్ట్రిక్ బ్యాట్తో షాక్ కొట్టి చంపవచ్చు. జ్ఞానం ముందు అన్వేషించాలి కదా, నోటికి వచ్చింది చెప్పేసేయకూడదు కదా.
దలీల్ ఉంది. ఇన్షాల్లా వేరే సబ్జెక్ట్ ఎప్పుడైనా ఇన్షాల్లా ఆదివారం పెట్టుకుందాం ఇన్షాల్లా. దోమని చంపడానికి ఎలక్ట్రిక్ బ్యాట్ వాడవచ్చు, పర్మిషన్ ఉంది, ఇస్లాం అనుమతి ఇచ్చింది, దలీల్ ఉంది. ఇన్షాల్లా దలీల్ ప్రసంగం చేస్తాను ఇన్షాల్లా. కానీ తెలియకుండా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి మాత్రమే హక్కు ఉంది, తన జీవరాశుల్ని తన సృష్టిలో ఎవరినైనా కాల్చే అధికారం ఆయనకే ఉంది, కాబట్టి దోమల బ్యాట్ వాడకూడదు, అంతే తెలుసు. కానీ లోతుగా చర్చ చేస్తే దలీలు ఉంది, దలీలు ఉంది, ఖచ్చితంగా దలీలు ఉంది, 100% పర్మిషన్ ఉంది. అల్హమ్దులిల్లా, అల్హమ్దులిల్లా. అయితే ఇక్కడ ఏమంటే వారు ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి అందుకే చెప్తున్నారు, బాబుల్ ఇల్మి ఖబ్లల్ ఖౌల్, నువ్వు మాట్లాడే ముందు, నువ్వు ఆచరణ చేసే ముందు ముందు చేయాల్సింది ఏంటి? జ్ఞానం నేర్చుకోవాలి, విద్య నేర్చుకోవాలి. Ilm, इल्म सीखना पड़ेगा। बगैर इल्म का कोई बात करेगा, बगैर दलील के बात करेगा, वो कौल काबिल कबूल नहीं होगा। కాబట్టి సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా జ్ఞానాన్ని అన్వేషించి దానిపైన ఆచరణ చేసేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. సమయం ఇన్షాల్లా ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. హదీస్ సగమే చెప్తున్నాము, ఇన్షాల్లా మిగతా హదీస్ రేపు చర్చిద్దాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏదైతే ప్రామాణిక హదీసులు ఇక్కడ ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు చర్చిస్తున్నారో వీటిపైన మనందరికీ ఆచరణ చేసేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి, సుబ్హానకల్లాహుమ్మ బిహమ్దిక, అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత, అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్.